ఇక్కడ గుడికి వచ్చారు ఇవాళ మా ఫ్యామిలీ మొత్తం, అక్కోళ్ళు, మా వాళ్ళు. సాయి, నువ్వు కూడా పో. వీళ్ళు వచ్చారు. ఇక్కడ ఫేమస్ గుడి లక్ష్మీ నరసింహ స్వామి గుడి ఉంది. మెట్టు మెట్టుకు.
పొడిది పెట్టొచ్చు చీటి.
అది పొడిది పెట్టు.
పొడిది పెట్టు. తడి మొత్తం కాదు.
ఇన్ని మెట్లకి ఇప్పుడు ప్రతి మెట్టుకు పసుపు కుంకుమ రాయబోతుంది మా కోడలు.
అట్లా పెట్టుకుంటే లేట్
దండం పెట్టుకో మంచిగా.
పెట్టుకుంటే.
ఏం కాదా?
మూడే పెడితే పక్కకు వస్తానే.
లేకపోతే కూడా మెట్లు వచ్చిద్దాం.
వద్దొద్దు. ఆ మూడు మెట్లకి సరిపోతుంది.
సరిపోతుంది సార్, తర్వాత సరిపోతుంది సార్. అంటే ఇక్కడ రాగానే మళ్ళీ దానిలో నీళ్ళు అయిపోతాయి, మనకి గట్టిగా అయిపోతుంది. గట్టిది అతకదు, జోరుగుంటేనే అతికిద్ది. ఒరే, నీ కాళ్ళు కాలితే కొంచెం అక్కడ దాకా వెళ్ళడు. రాగు.
సాయి గారి మొత్తం మస్తు పవర్ఫుల్ దేవుడు.
నువ్వు నిలబడడానికి కొంచెం దారి నుంచి చూసుకో, కొస కొస పెట్టబాకు.
నేను నించున్నాను చూసుకో.
అత్తయ్య ఫాస్ట్గా ఉంది, నువ్వు కొంచెం ఫాస్ట్గా వచ్చేసేస్తే గ్యాప్ వస్తుంది.
ఫోటో దిగాడు నార్మల్.
నార్మల్ ఫోటో కాళ్ళు కాలుతాయి, కొంచెం గ్యాప్ ఇయ్యి.
ఇక్కడ ఆలయం ఉంది ఇక్కడ. ఇక్కడ ఎవరు బాబానా?
ఫోటో మాకయ్య.
ఓకే. సార్ చెప్పండి, కొంచెం చెప్పండి.
ఉమ్.
ఫస్ట్ నుంచి చెప్పండి.
చెప్పాలన్నమాట. అది అంతే తప్ప ఆడవారు శివాలయాన్ని శివుని తాగడానికి లేదమ్మా, అర్హత లేదమ్మా.
ఉమ్.
మగవారు ఆడ స్వామివారికి అభిషేకం చేస్తుంటే మీరు వాళ్ళు చేపట్టుకోవాలి తప్ప అభిషేకం చేయడానికి లేదు, అర్హత లేదు ఆడవారికి.
ఉమ్. అదే.
శివుని తాగకూడదు. మళ్ళీ అదొకటి, శివుడికి తులసి దళం పెట్టొద్దు,
ఉమ్. మారేడు
మారేడు.
మారేడు పెట్టాలి.
పెట్టాలి.
తులసి దళాలు పెడతారు కొంతమంది, తులసి పెట్టకూడదు. తులసి చెల్లెలు అవుతుంది అన్నమాట, అమ్మవారు లక్ష్మీదేవి చెల్లెలు అవుతుంది శివుడికి.
ఆ, అది
శివుణ్ణి ఎందుకు తగలద్దు ఎవరు?
అది బ్రహ్మరంధ్రం ఏమండి.
చెప్పే కదమ్మా, ఆడవారు తగలద్దు, అది నాకు అవసరం లేదమ్మా.
నీ సెల్ నుంచి
ఈ మెట్లు ఎన్ని ఉన్నాయి ఐడియా ఉందా?
వదిలే వదిలే,
తీసినా అక్కడి నుంచి నడుచుకున్నా. ఇన్ని వీడియోలు చేయాల్సిన అవసరం లేదు. ఒక్కటి తీసి దాన్ని చెప్పుకుంటే చాలు.
చల్లగా ఉంటుంది.
వీడియో లేమ్మా బంగారం చక్కగా చేసుకుంటే అక్కడికి ఎందుకమ్మా వీడియో?
మాకు దానికి కదలేండి ఉంది.
మా తమ్ముడు వాళ్ళు ఇక్కడ కాదయ్య గారు, మణుగూరు విలేకరు
విలేకరి విలేకరి.
మాకు ఈ టెంపుల్ని ఫేమస్ చేయాలంటే తప్పదు.
ఫేమస్ అని చెప్పడానికి.
స్వామి ఇప్పుడే
వీళ్ళకి మణుగూరు తెలియదు కదా, ఇప్పుడే ఫస్ట్ టైం వచ్చి.
అదేనమ్మా, అదే అదే స్వామి నెట్లో పట్టండి, నెట్లో వస్తారు స్వామి.
ఈ మెట్ల వైపే రాస్తున్నారు.
ఏం కాదు.
సగం మెట్లు ఎక్కడం జరిగింది. ఈ సగం మెట్లు ఎక్కిన తర్వాత ఇక్కడ హనుమాన్ యొక్క విగ్రహం ఉంది. హనుమాన్ రామభక్తుడు, సీతారాముల ఫొటోస్ ఇక్కడ మీరు చూడొచ్చు. సీతారాములు, హనుమాన్ చూడొచ్చు. చక్కని ఏర్పాట్లు చేశారు ఆలయ కమిటీ వాళ్ళు కూడా. మీరు చూస్తున్నారు, ఇంత ఎత్తు నుంచి పెట్టుకుని వస్తున్నారు. ఎక్కడైనా సరే సాయిబాబా బొమ్మ వైట్లో చూస్తుంటాం, కానీ ఇక్కడ ఈ ఆలయ సమీపంలో మాత్రం నల్లగా ఉంది.
Hi guys.
Shri Anjaneya.
ఇగో ఈ పైకి ఎక్కడ కనిపిస్తుంది.
ఇక్కడ ఒక గుహలో వెలిసిన దేవుణ్ణి చూస్తున్నాం.
మేము కోచింగ్ వెనకనే ఉంది కానీ చూడలేదు.
చూడండి, గుహలో వెలిసిన దేవుడు సీతారామచంద్రుడు లాగున్నాడు. ప్రత్యేక అనుబంధ ఆలయంగా ఉన్నాయి. శంకుచక్రపాణి అయి ఉన్నాడు. ఇక్కడ పూజా కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు.
ఏంటి ఇల్లు కట్టినట్టు కట్టారు.
ఇటు చూడు.
రా మమ్మీ దా.
ఇక్కడ గణపతి. అందరు ఇల్లు పేర్చారు. మా సాయి ఎన్ని పేరుతాడో చూసుకోవాలి. ఇక్కడ ఎన్ని రాళ్ళు ఆపుతాడో.
హాయ్, బాగున్నా జ్యోతి? బాగున్నమ్మా, బాగున్నావా? నేనెవరు వాయిస్ విన్నట్టుంది అనుకుంటున్నా. ఇక్కడే ఉన్నావారా?
చేసి జాబ్ వస్తే.
వీడు పైకి ఎక్కి దిగు.
ఇదేనా? అయితే మొత్తం సిటీ మొత్తం కనపడుతుంది.
కిలా కిలా.
ఫస్ట్ అంటే ఏం కదా జుట్టుకి?
ఏం కదా, అడగచ్చు. మరి పూసుకోమాకు బట్టలు నిండా బట్టలు పూసుకో.
ఖమ్మం పోర్టు కనపడుతుంది. అన్ని తీస్తావు, ఇలాంటి తీయవు.
ఖమ్మం పోర్టు మీరు చూస్తున్నారు.
ఇప్పుడు ఎక్కుతాం అది.
మీరు నిన్నటిదాకా పోయేది, నిన్న జీవిమాలు పోయారా?
ఖమ్మం పోర్ట్ అది. ఖమ్మం సిటీ చాలా ఎత్తులో ఉంది టెంపుల్.
చర్చ పో.
ఇంకా పైకి ఎక్కితే ఖమ్మం ఇంకా బాగా ఉంటుంది.
ఇప్పుడు బాగుంటుంది బేడ.
ఏ నన్ను పొడది, మీ అందరూ ఉంటాం.
లోపలికి అరే నువ్వు బయట.
నాకు చెబితే అప్పుడే నేను క్లిప్ తీసుకొస్తాను.
నేను చెప్పిన, ఇప్పుడు రాగానే తిడుతుంది.
నేను అక్కడ కూడా తీసుకొస్తా అని చెప్పిన ఏమకి వద్దు అన్నది.
మళ్ళీ ఎక్కి వెనక్కి పోకు.
ఇప్పుడే ఎట్లా పెట్టాలి?
పోయిన పాట పాడుతుంది.
మధ్యలో కాదు, అటు ఇటు.
కోకిల పాట పాడుతుంది.
చూడవచ్చు కదా మెట్లు. ఒకళ్ళు కొబ్బరికాయలు కొట్టుకుని పోయారు మెట్టు మెట్టుకి.
సరే, నేను వీడియో తీస్తా.
పైన చెట్టు ఉంటుంది, రావి చెట్టు.
ఒక 20 సెకండ్లు చెడుది స్లోగా. ప్లస్ కింద టెంపుల్ పోయి చెడుది.
ఇగో ఇట్లా పెట్టుకో, ఇక్కడ నుంచి పెట్టుకో, వస్తుంది.
పైకి ఎక్కుతూ ఉండలేదు. అయిపోయింది, అయిపోయింది. తిప్పుతా ఉండు. తిప్పాలా అటు అటు. ఇది ర్యాంప్ డైరెక్ట్గా ఆడ మన బస్ స్టాండ్ ఉందా నాన్న? మన బస్ స్టాండ్ ఉందా? కొత్త సర్వీస్ కానీ డైరెక్ట్ ఎదురు ఉంటుంది. ఏదో ఇటు నుంచి రా నాన్న, మమ్మీ.
ఓయ్.
మొత్తం పడాలి, అన్ని యాంగిళ్ళలో తీయాలి, ఒకటే యాంగిల్ కాదు. కెమెరా యాంగిల్ రాదండి.
కొబ్బరి ఇది పెట్టండి. ఆ రెండు తీసుకో తమ్ముడు, ఒకటి రెండు తీసుకుంటాను, బాగా తీసుకుంటాను మొక్కలు. డాడీని కొట్టమని లేకపోతే
పాముడు.
అది తలకుండా పడి.
తీస్తావా సాయి?
తీసిన.
కోరిక నెరవేరినట్టే.
ఇక్కడ ఆదిశేషుడితో కూడిన సంబంధించి ఉందండి. ప్రతి ఒక్కరు ఇక్కడ మొక్కులు తీర్చుకుంటున్నారు.
సరే, పోయినాను. పోయినాను మొత్తం కన్ను పెట్టుకోండి మంచిగా.
అనంత పద్మస్వామి ఆలయం కూడా ఇక్కడ ఉందండి. అనంత పద్మస్వామిడి ఆలయం. లత, సాయి, ఇట్రా, మా ఫోటో తీద్దురా మమ్మీ నన్ను.